హలో అండి, welcome back to our channel. మీకు ఆల్రెడీ వీడియో ఓపెన్ చేయగానే అర్థమైపోయి ఉంటుంది. ఆల్రెడీ మీకు పైన తమ్నెల్ కూడా కనిపిస్తుంది కదా, ఈజీగా అర్థమైపోయి ఉంటుంది. ఏంటంటే అన్నయ్య వాళ్ళ పెళ్ళికి వచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా మేము అన్బాక్సింగ్ చేస్తున్నాము. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నారు పిల్లలైతే. ఇక్కడ పెళ్లి మండపంలో ఇచ్చారో లేదో అందరు గిఫ్ట్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా, ఇంకా ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలా అని ఉంది మా పిల్లలకైతే. పక్కన మా అమ్మాయి చూడండి, నాకన్నా ఎక్కువ ఎగ్జైట్మెంట్తో ఉంది. నేనైతే ఎలాగో తీస్తున్నాను కదా, వ్లాగ్ తీసి పెట్టుకోవచ్చు, నేనే కాదు మేమంతా కాదు మీరు కూడా చూస్తారు కదా అని అయితే వీడియో అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఒక్కదాన్నే అన్నీ తీసి చూపించాలి అంటే చాలా టైం పడుతుంది. గిఫ్ట్స్ అయితే చాలా వచ్చాయి. ఆల్రెడీ కొన్ని అయితే వాళ్ళు స్టేజ్ పైనే గిఫ్ట్స్ ఇచ్చి ఇలా పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో ఓపెన్ చేపిస్తారు కదా, అలా ఆల్రెడీ చాలా కొన్ని ఓపెన్ అయి ఉన్నాయి ఆల్రెడీ. ఇక్కడ మా పక్కన పిన్ని చూపిస్తుంది చూడండి. ఇదైతే మనకి వాళ్ళ ఫోటోషూట్ ఉంటుంది కదా, ఫోటోషూట్లో నుంచి ఒక పిక్ అయితే వాళ్ళు ఈ విధంగా ఫ్రేమ్ చేయించి వాళ్ళ వెడ్డింగ్ కార్డ్ కూడా అందులో యాడ్ చేపించి ఇచ్చారు. చాలా బాగుంది. అది ఆల్రెడీ స్టేజ్ పైన ఓపెన్ చేశారనమాట, ఇందాక పిన్ని చూపించిన ఫోటో. ఇంకా ఆ తర్వాత మేము ఇవన్నీ ఓపెన్ చేయని గిఫ్ట్స్ అన్నీ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఆల్రెడీ పిల్లలకి అయితే ఎప్పుడెప్పుడు చూడాలా ఎప్పుడెప్పుడు చూడాలని ఉంది. మా అబ్బాయి అయితే గిఫ్ట్స్ ఓపెన్ చేస్తున్నామని చెప్పగానే బయట ఆడుకునే వాడల్లా ఇంట్లోకి వచ్చేసి చూస్తున్నాడు చూడండి. ఇంకా వాడు అంటున్నాడు పక్కన, ఇందులో నాకు యూజ్ అయ్యేటి ఏం లేవు మమ్మీ, అన్ని బొమ్మలేనా అంటున్నాడు. గిఫ్ట్స్ అంటే ఆడుకునేటివి ఉంటాయి అనుకున్నాడు అట్టుంది. అందులో అయితే చాలా వరకు వాళ్ళ వెడ్డింగ్ షూట్ ఫొటోస్ ఉంటాయి కదా, అవి మనం ప్రోమో పెడతాం కదా స్టేటస్, అవన్నీ ఇట్లా నుంచి కూడా పిక్స్ చాలా వరకు కలెక్ట్ చేసుకొని ఫ్రేమ్స్ కట్టించారు. అలా చాలా వచ్చాయన్నమాట. వచ్చిన ఫొటోసే వచ్చి చాలా రిపీట్ వచ్చాయి. ఇక కొన్ని అయితే ఎంగేజ్మెంట్ పిక్స్ కూడా వచ్చాయి అనుకోండి, చాలా బాగున్నాయి. కానీ ఫ్రేమ్స్ బాగా కట్టించారు. ఎంత ఇంట్రెస్ట్ ఉంటే అలా తీసుకొని కట్టిస్తారు కదా. అయితే మమ్మీ అన్నారు ఏంటంటే, వాటి పైన ఉన్న నేమ్స్తో నాకు చెప్పుకుంటూ ఓపెన్ చేసి చూపించండి, ఎవరు ఏది ఇచ్చారనేది నాకు ఒక ఐడియా ఉండాలి అన్నారనమాట. అందుకనైతే మేము నేమ్స్ చెప్పుకుంటూ మమ్మీకి ఒక్కొక్కటిగా ఇలా చూపించుకుంటూ తీస్తున్నాం నిదానంగా. ఎక్కువగా నేనైతే ఎక్స్పెక్ట్ చేసింది రాధాకృష్ణ ఫొటోసే వస్తాయి వెడ్డింగ్కి అనుకున్నట్టుగా ఎక్కువ రాధాకృష్ణ ఫొటోస్ వచ్చాయి. కానీ ఒకదానికి ఒకటికి సంబంధం లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో వచ్చాయి. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. మా అబ్బాయి అయితే పట్టుకున్నాడు చూడండి చేతిలో ట్రీ క్లాక్, అదైతే మన ఇంటికి తీసుకెళ్దాం మమ్మీ అంటున్నాడు. నా చేతిలో ఉందైతే రాధాకృష్ణ ఫోటో, అది నాకు చాలా బాగా నచ్చింది. అయితే మా అబ్బాయికి అయితే ఆ ట్రీ క్లాక్ ఉంది కదా, అది బాగా నచ్చిందంట. నేను తీసుకెళ్తా ఇంటికనైతే పక్కన పెట్టుకుంటున్నాడు. సరే వెళ్ళేటప్పుడు తీసుకుపోదాంలే అని చెప్పేసినాను. మళ్ళీ మా పాప అయితే ఇది బాగుంది నాకు, దానికన్నా ఇదే బాగుంది అంటుంది. సరే ఏదో ఒకటి తీసుకుపోదాంలే, నేను ఒక్కొక్కటిగా తీసి వీడియో చూపించుకోవాలి, మీరు ఇట్లా అన్నీ డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి తీసుకుంటే తనైతే అలుగుతుందనమాట, అన్నీ నువ్వే ఓపెన్ చేసుకో, మేమేం ఓపెన్ చేయమని. నేనేమో వీడియో తీస్తున్నాను కదా అని ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను.
ఇక నెక్స్ట్ బాక్స్లో ఏముంది అని ఇంట్రెస్ట్గా అందరం కూడా ఇలా ఓపెన్ చేస్తున్నాము. మా అబ్బాయి అయితే నా బాక్స్లో ఏముందో చెప్పండి అని చేతిలో పట్టుకుంటున్నాడు. నాకు తెలిసి అందులో కూడా రాధాకృష్ణ ఫోటోనే ఉంటుంది అని నేను ఎక్స్పెక్ట్ చేసి చెప్పాను. ఇది ఉంది కదండి ఇప్పుడు ఇచ్చింది, అది రాధాకృష్ణ ఫోటో. నాకు చాలా బాగా నచ్చింది ఆ ఫ్రేమ్. ఇప్పుడు నేను చూపించే ఈ ఫోటో అయితే వాళ్ళ ప్రీ వెడ్డింగ్ షూట్లో ఫొటోస్ అనమాట. ఇవన్నీ కూడా మనకు ప్రోమో మన స్టేటస్లో పెట్టుకుంటాం కదా, అందులో నుంచి గ్యాదర్ చేసుకొని ఇలా ఫ్రేమ్స్ చేసి ఇచ్చారు వాళ్ళ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అయితే ఇటు మమ్మీకి తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది ఇలా ఫ్రేమ్స్ చేసి ఇచ్చారనమాట. ఇలా మనం సపరేట్గా మనం చేసుకునే దానికన్నా మనకి ఫ్రెండ్స్ ఇలా గిఫ్ట్ లాగా ఇస్తే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది కదా. ఒకవైపు ఇలా వెడ్డింగ్ కార్డు, ఒకవైపు వాళ్ళ ఫోటో అనమాట. ఇదైతే మా వదిన వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారు. ఆర్ట్ చాలా బాగుంది, బాగా నచ్చింది అందరికీ. తనైతే చాలా ఎగ్జైట్గా ఫీల్ అయింది అది చూశాక. ఇంకా నెక్స్ట్ వాళ్ళు ఓపెన్ చేసిన ఫోటో అయితే ఎంగేజ్మెంట్ అనమాట. ఈ మ్యారేజ్లో ప్రీ వెడ్డింగ్ షూట్ ఫొటోస్, ఇలా ఎంగేజ్మెంట్ ఫొటోస్, ఇలా అవి కొన్ని ఇవి కొన్ని అయితే ఇలా ఫ్రేమ్స్ వచ్చాయన్నమాట. ఈ ఎంగేజ్మెంట్ శారీ పైన పిక్స్ కూడా చాలా బాగున్నాయి తనవి. నాకు అన్నిట్లోకెల్లా ఈ ఫోటో చాలా బాగా అనిపించింది. ఇక నెక్స్ట్ ఓపెన్ చేసే ఫొటోస్ అయితే మా అబ్బాయి ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాడు, కానీ వాడి గోల వాడిదే, వాడిని ఎవరు పట్టించుకోవట్లేదు. నేను ఓపెన్ చేసిన చాలా వరకు రాధాకృష్ణనే. మా అబ్బాయి ఓపెన్ చేసింది క్లాక్ అనమాట, వాల్ క్లాక్. ఎక్కువ శాతం రాధాకృష్ణ ఫొటోస్, వాల్ క్లాక్స్ వచ్చాయి. తర్వాత వాళ్ళ ఫోటో ఫ్రేమ్స్ వచ్చాయి. మొత్తం 3 టైప్స్ ఎక్కువ వచ్చాయి. ఈ గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేసింది ఎప్పుడంటే మేము పెళ్ళైన తెల్లారి ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేశాము. నేను ఆల్రెడీ సత్యనారాయణ స్వామి వ్రతం బ్లాగ్ కూడా పెట్టాను, వీలైతే ఒకసారి నా ఛానల్లో ఉంటుంది, చెక్ చేసి చూడండి. ఆ వ్రతం అయిపోయాక మధ్యాహ్నం చుట్టాలు బంధువులు అందరూ వెళ్ళిపోయాక ఇక ఈవినింగ్ టైంలో ఖాళీగా ఉన్నామన్నమాట. 4-5 అవుతుంది అప్పటికి. చాలా అంటే ఆల్రెడీ ఉన్నారు కొంతమంది, కానీ అప్పటికి కొంతమంది అయితే వెళ్ళిపోయారనమాట. అప్పుడు ఖాళీగా ఉన్నాం కదా, సరే ఈ గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేద్దాం, పిల్లలు ఊరికే అడుగుతున్నారు కదా అని ఇక అన్నీ తెచ్చి హాల్లో పెట్టుకొని ఈ విధంగానైతే అన్బాక్సింగ్ చేసేస్తున్నాం. పేర్లు అయితే చెప్పుకుంటూనే ఓపెన్ చేస్తున్నాం, కానీ అన్ని గిఫ్ట్స్లలో ఎవరు ఏది ఇచ్చారనేది అయితే గుర్తుండదు. ఏదో చెప్పినప్పుడు ఆనడం తప్ప ఏం గుర్తుంటుంది చెప్పండి. ఒకటా రెండా చాలా గిఫ్ట్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా మేము ఓపెన్ చేసి గిఫ్ట్స్ ఆల్రెడీ ఓపెన్ చేసినవి కూడా కొన్ని ఉన్నాయన్నమాట. అవి లాస్ట్లో చూపిస్తాను. అన్నీ పక్కకు పెట్టారు ఆల్రెడీ ఓపెన్ చేసి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇదైతే నేను మా ఇంటికి తీసుకొచ్చుకున్నాను. ఇదాను ఇందాక మా అబ్బాయి చూపించాడు కదా వాల్ క్లాక్, అది ఇది రెండైతే నేను తీసుకొచ్చుకున్నాను. ఎందుకంటే అవి చాలా వచ్చాయన్నమాట వాళ్ళకి. సేమ్ సేమ్ వచ్చిన దాంట్లో నుంచి నేను అదొకటి అదొకటి ఒక 2-3 అయితే తెచ్చుకున్నాను అక్కడ నుండి. ఇంకా ఇది వచ్చేసి రాధాకృష్ణ ఫోటో. ఇప్పుడు నా చేతిలో ఉంది గణపతి అన్నమాట. ఇవి ఎక్కువ రాధాకృష్ణ ఫొటోసే వచ్చాయి. వినాయకుడు ఇప్పుడు కనిపించింది నాకైతే.
ఇంకా అయిపోవడానికి అయితే వచ్చాయి. ఇప్పుడు నేను తీసేదైతే ఇది కూడా ప్రీ వెడ్డింగ్ షూట్లోదే అనమాట ఫోటో. ఈ ఫోటో కూడా చాలా బాగా నచ్చింది. వాళ్ళు పెళ్ళిలో ఫ్లెక్సీకి కూడా ఇప్పుడు నేను కట్ చేసే ఫోటోనే పెట్టారనమాట. ఫ్లెక్సీకి ఫుల్ ఫోటో ఇలా ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఫొటోస్ అయితే చాలా పగలకుండా నీట్గా వచ్చాయి. అందరూ కూడా నేను స్టేటస్లో నుంచి తీసుకున్నారు ఈ పిక్స్ అన్ని అనుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయి. అసలు కూడా బ్రేక్ అవ్వలేదు. ఫేసెస్ కూడా ఎక్కడ కూడా చిన్న మార్క్ కూడా అనిపించలేదు. చాలా నీట్గా వచ్చాయి ఫొటోస్. ఇప్పుడు ఓపెన్ చేసేది రాధాకృష్ణ ఫోటోనే. అది కూడా ఏంటంటే మొత్తం మా పాప అయితే అలిగిందండి. ఇక నన్ను తీయనీయట్లేవు, నువ్వు చెప్పనీయట్లేవు, కెమెరాకి క్లారిటీగా చూపించనీయట్లేవు అనేసరికి అయితే అలిగి వెళ్ళిపోయింది. ఈ ఫ్రేమ్ కూడా బాగుంది. హాల్లో సెట్ చేసుకో, చాలా బాగుంది అన్నయ్య అని చెప్తున్నాను అన్నయ్యకి. ఇది వచ్చేసి వినాయకుడి ఫ్రేమ్. ఇప్పుడు నేను చూపించిపోయేది రాధాకృష్ణ ఫోటో. ఇది కూడా సేమ్ ఇది మా ఇంట్లో ఉందని చెప్తున్నాను వాళ్ళకి. మా పాప ఫంక్షన్కి మా అక్క తీసుకొచ్చింది అనమాట. సేమ్ ఇదే, కాకపోతే కొంచెం సైజ్ తక్కువ ఉంటుంది. మా ఇంట్లో ఉంది ఆల్రెడీ అని చెప్తున్నాను వాళ్ళకి. నాకు చాలా బాగా ఇష్టం ఆ ఫోటో. అప్పటికే టైం ఈవినింగ్ 5, 5:30 అవుతుంది. ఇంకా మాకైతే టీ టైం అయిందనమాట. టీ కావాలి అంటున్నాము, కానీ అక్కడ అవన్నీ ఫొటోస్ ముందు పెట్టుకొని కూర్చుంటే అక్కడి నుంచి ఎవరికి కూడా లేవాలనిపించదు కదా. ఇంకా మా పిన్ని అయితే నా ఎదురుగా ఉంది. పిన్ని నువ్వే వెళ్ళి టీ పెట్టాలని చెప్పాను. ఎప్పుడు నేనే కనిపిస్తాను మీకు అని మా పిన్ని ఫీల్ అవుతుంది. వెళ్ళి నువ్వే టీ పెట్టాల్సిందే పిన్ని అంటే వెళ్ళి టీ పెడుతుంది పిన్నిగా. ఈ లోపైతే మా ఫొటోస్ ఇవన్నీ కూడా అయిపోయాయి, అన్నీ అయిపోయాయి. ఫైనల్గా చూస్తే ఒక బాక్స్ ఉంది. అదేంటా అని చూస్తే అందులో శారీ, ఒక టవల్ ఉంది. శారీ కూడా చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.